సీరియస్ comedy యా?
నీకు బ్రెయిన్ నిల్లు నిల్లు.
ఎంత ఆలోచించినా కష్టపడకుండా డబ్బులు సంపాదించే ఐడియా వస్తలేదు.
ఆలోచనలకు పదును పెట్ట ఆరాధ్య, డిఫరెంట్గా ఆలోచించు, ఏదో ఒక ఆలోచన వస్తుంది.
నీకు బ్రెయిన్ నిల్లు నిల్లు.
మమ్మ, ఉదయాన్నే ఇంటింటికెళ్ళి పాల ప్యాకెట్లు వేస్తే ఎట్లుంటది? రోజు మొత్తం ఖాళీగా ఉండొచ్చు, డబ్బులు దొరుకుతాయి.
ఏ అంత పొద్దు పొద్దుగాల నేను నిద్ర లేవలేను, వేరేది ఆలోచించు. ఆరాధ్య, నాకు ఒక ఐడియా వచ్చింది.
ఏంటి?
ఒక సినిమాల చిరంజీవి పచ్చళ్ళు తయారు చేసి వాటిని అమ్ముకొని ఒక కంపెనీ పెట్టి కోటీశ్వరుడు అవుతాడు. మనం అది ఇంట్లో ఉండి కూర్చొని చేసుకునేదే కదా. మనం కూడా పచ్చళ్ళు పెట్టి అవన్నీ ఒక కంపెనీ చేసి కోటీశ్వర్లం అవ్వచ్చు.
నువ్వు చేసే కూరలు తిని నేను డాడీ నెలకోసారి హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా నువ్వు చేసే పచ్చళ్ళు తింటే జనాలకి హాస్పిటల్స్ సరిపోక కొత్త హాస్పిటల్స్ కట్టేయాల్సి వస్తుంది. కంపెనీ మూత పడుతుంది, ఇన్వెస్టర్ చేతులు ఎత్తేస్తాడు.
బ్యూటీ పార్లర్ పెట్టుకుందాం ఆరాధ్య.
కానీ దానికి ఇన్వెస్ట్మెంట్ కావాలి కదా.
ఏముంది, లోన్ తీసుకుందాం.
బిజినెస్ సక్సెస్ అయితే లోన్ కట్టేయచ్చు, లేదంటే అడ్రస్ మార్చేయచ్చు.
అంతే, ఇలా మేకప్ చేయొచ్చు, అలా డబ్బులు వస్తాయి.
కానీ నీకు మేకప్ చేయడం వచ్చా?
అందులో నేను ఎక్స్పర్ట్. ఇకరా. పర్ఫెక్ట్, మేకప్ కంప్లీటెడ్. ఇప్పుడు చూసుకో.
ఏంది ఇట్లా చేసినావు? ఇట్లా చేస్తే కుక్కలు ఎంట పడతాయి. ఇవేవి కాదు కానీ డాడీని అడుగుదాం పామమ్మ. డాడీకి మంచి మంచి ఐడియాలు వస్తాయి. డాడీ ఇట్లాంటి విషయాలలో ఎక్స్పర్ట్లే.
అవునవును, కరెక్టే.
డాడీ ఫ్రీగానే ఉన్నావా?
ఎందుకు చెప్పండి?
మేము కష్టపడకుండా ఎలాంటి ఇబ్బంది పడకుండా కూర్చొని డబ్బులు సంపాదించుకునే ఒక ఐడియా చెప్తే.
కష్టపడకుండా కూర్చొని వర్క్ చేసేది. ఒక్క నిమిషం ఆగండి.
ఎక్కడికి వెళ్తున్నాడు?
కిచెన్లోకి ఎందుకు వెళ్తున్నాడు?
కష్టపడకుండా కూర్చొని ఈజీగా సంపాదించవచ్చు. ఇలా ఇలా అనండి, అంతే.
సరే తరలే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?